హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీకు ఎంత డబ్బు అవసరమో అంత మనసులో అనుకొని ఈ ఒక్క మాట రాస్తే చాలండి, కేవలం 24 గంటల్లో మీరు కోరుకున్న డబ్బు మీ చేతుల్లో పడి తీరుతుంది. 100కి 1000%. ఇది నా ఫ్రెండ్ కూడా రీసెంట్గా చేశారు, వాళ్లకు కూడా సక్సెస్ అయ్యింది. అందుకే నేను మీకు షేర్ చేయాలని ఈరోజు ఈ వీడియో మీకు ఇస్తున్నా. నేను ఈరోజు ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్, ఒక స్విచ్ నెంబర్ అంటే ఏంజల్ నెంబర్ కూడా మీకు నేను అందివ్వబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, డబ్బు అవసరం ఎవరికుందో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డబ్బు కష్టంలో ఎవరైతే ఉన్నారో, ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది పరిస్థితి అంటే, మనకు డబ్బు చాలా అవసరం ఉంటుంది, అర్జెంటుగా కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ కొన్నిసార్లు నిర్మోహమాటంగా ఎవరినైనా అడిగేస్తాం, చేయబదులు కానీ ఇంట్రెస్ట్లు కానీ, ఇలా అవసరం ఉంది, ఏదైనా ఉంటే సర్దగలవా, ఇంత అమౌంట్ కావాలి అంటూ ఒక్కొక్కసారి అడుగుతాం. ఒక్కొక్కసారి అడగలేం, సంకోచం, భయంగా ఉంటుంది. ఎందుకంటే ఇది వరకే వాళ్ళ దగ్గర చాలాసార్లు మనము అప్పు తీసుకుని ఉంటాం, కొన్నిసార్లు ఇవ్వకపోయి ఉంటాం, కొన్నిసార్లు ఇచ్చుంటాం. కానీ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఎన్నిసార్లు అని అడగాలి, మీరు నా గురించి ఏమనుకుంటారు అన్న ఒక్క సంకోచంలో అడగలేకుండా ఉండే పరిస్థితులు కూడా చాలాసార్లు ఎదురవుతూ ఉంటాయి. ఇంకొకసారి ఏంటంటే మనకు రావాల్సిన డబ్బు, ఆ డబ్బు కూడా మనకు చేతికి అందకుండా వాళ్ళు ఇవ్వకుండా విసిగిచ్చేస్తూ ఉంటారు. మనం ఎంతో అడుగుతుంటాం, ఎంతో ప్రయత్నం చేస్తుంటాం, కానీ వాళ్ళు ఇవ్వకుండా రేపు మాపు అంటూ తిప్పుకుంటూ ఉంటారు, విసిగించేస్తూ ఉంటారు. ఇలా విసిగిపోయి ఉన్నవారైనా అర్జెంటుగా మాకు డబ్బు కావాలి, ఈ డబ్బు మా చేతిలో ఇప్పుడు పడితేనే మేము ఈ ప్రాబ్లం నుంచి బయటకు పడతాం, ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటూ ఎవరైతే అర్జెంటుగా డబ్బు కావాలి అనుకుంటారో వారు తప్పకుండా ఇలా చేసి చూడండి. మీరు అనుకున్న అమౌంట్ 24 గంటల్లో మీ చేతిలో వచ్చి పడుతుందండి. అయితే ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేయొచ్చు. నాన్ వెజ్ తిని చేసుకోవచ్చు, పీరియడ్స్లో ఉన్నా చేసుకోవచ్చు. రూల్స్, నియమాలు ఏమీ లేవండి ఈ పరిహారానికి. కాకపోతే శుక్రవారం రోజు శుక్రహోరలో చేశారంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి.
ఒకవేళ మేము ఇంకా అంటే ఈరోజు వీడియో ఇస్తున్నాం కాబట్టి రేపు శుక్రవారం కాబట్టి రేపు వీలైతే రేపు శుక్రవారం శుక్రహోరలో చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం లక్ష్మీ అనుగ్రహం ఉంటే జరగనిదంటూ ఏది ఉండదు కదా. అందుకని ఒకవేళ మేము శుక్రవారం శుక్రహోర మిస్ అయిపోయాం, ఏం చేయాలంటే ఎప్పుడైనా చేసుకోండి, పర్లేదు. ఇక లేదు మేము ఇప్పుడు ఈ వీడియో చూసాం ఇప్పుడే చెయ్యాలి, ఎందుకంటే మాకు డబ్బు అవసరం అంతలా ఉంది, మేము అంతదాకా ఆగలేమంటారా, ఈ క్షణమే మొదలు పెట్టేసేయండి. ఏం రూల్స్ లేవు, ఏం రెగ్యులేషన్స్ లేవు. మీకు ఎప్పుడు చేసుకోవాలనుకుంటే అప్పుడు చేసుకోండి. మీకు దీనికి కావాల్సింది ఒక ఎల్లో పేపర్. ఖచ్చితంగా ఎల్లో పేపరే కావాలండి. ఎల్లో పేపర్ అన్నది కూడా ఎందుకంటే గురువుకి సంకేతం. మనం ఎల్లో కలర్ పేపర్ వాడటం అన్నది మనకు గురుబలం కూడా తోడవుతుంది. గురుబలం ఉంటే ఇంద్ర పదవైనా కూడా మనకు దక్కుతుందండి. కాబట్టి ఆ ఎల్లో కలర్ పేపర్ ఒకటి తీసుకోండి. దాని మీద రెడ్ కలర్ మార్కర్ పెన్ను కావాలండి. రెడ్ కలర్ స్కెచ్ కానీ, మార్కర్ పెన్ను కానీ, నార్మల్ పెన్ను కానీ, ఏదైనా రెడ్ కలర్ పెన్. ఆ పెన్ను తీసుకుని ఫస్ట్ మీరు ఏం చేస్తారు అంటే మీ మనసులో ఎంత అమౌంట్ కావాలి, మీరు ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటపడాలంటే మీకు ఎంత అమౌంట్ కావాలి మనసులో ఫిక్స్ అవ్వండి. ఎంత అమౌంట్ అని ఫిక్స్ అయ్యాక ఫస్ట్ ఈ ఎల్లో కలర్ పేపర్ మీద ముందుగా నేమ్ అంటే మీ పేరు రాయండి. దాని కింద నేను ఇక్కడ 50,000 అని రాస్తున్నా, 50,000 నీడ్ అని రాయాలి. 50,000 పక్కన నీడ్ అని రాయాలి. ఆ తర్వాత దాని కింద సుప్రీం పవర్ అనే స్విచ్ వర్డ్ని రాయాలి. ఇక్కడ మనం చెప్తున్న సుప్రీం పవర్ ఆ వర్డ్లోనే ఎంత సుప్రీం పవర్ ఉందో మనకు తెలుసు. ఇంకా అది నిజంగా మనకు అప్లై చేసుకుంటే ఎంత పవర్ చూపిస్తుందో కదా. ఇక దాని కింద సక్సెస్ అని రాయాలి. ఇక ఆ కింద వచ్చి ఇంకొక ఏంజల్ నెంబర్, స్విచ్ నెంబర్ రాసుకోవాలండి. 357537, 357537. మీకు నేను ఇక్కడ క్లియర్గా స్క్రీన్ మీద ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని నేను ఇక్కడ ఎలా చెప్పానో అలానే రాసుకోండి. మీ మనసులో కరెక్ట్గా ఇంత అమౌంట్ ఫిక్స్ అవ్వండి. ముందుగా గట్టిగా సంకల్పం చేసుకోండి, నాకు ఎలాగైనా అర్జెంటుగా ఇంత డబ్బు అవసరం, ఇంత మనీ అవసరం, ఈ ప్రాబ్లం నుంచి నేను గట్టి ఎక్కాలంటే ఈ డబ్బు నా చేతిలో పడితేనే ఈ క్షణం, లేకపోతే నేను చాలా పెద్ద ప్రాబ్లంలో పడతాను అని అనుకుని మీరు ఈ అమౌంట్ ఫిక్స్ అయ్యి రాసుకోండి. మీరు ఇలా కనుక రాశారు అంటే మీరు అనుకున్న అమౌంట్, మీరు కోరుకున్న అమౌంట్ ఖచ్చితంగా 24 అవర్స్లో మీ చేతిలో పడుతుందండి, మీ చేతికి అందుతుంది. ఎలా వస్తుంది అని మాత్రం క్వశ్చన్ మాత్రం రైజ్ చేయకండి.
మీకు ఎవరైనా ఇవ్వవలసిన వాళ్ళు ఉన్నా, మీకు రావాల్సింది ఉన్నా, ఏదో ఒక రకంగా మీకు చెందాల్సింది ఖచ్చితంగా మీకు అంది తీరుతుంది న్యాయబద్ధంగానే. ఇంకా మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాలి, వాళ్ళు మొండికేస్తున్నారు, ఎంత ప్రయత్నించినా ఇవ్వట్లేదు, రేపు మాపు అని తిప్పుకుంటున్నారు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బు రాబట్టుకోవాలి, ఏం చెయ్యాలి? ఈ ఎల్లో కలర్ పేపర్ మీదనే మీ నేమ్ రాస్తారు కదా, అక్కడ వాళ్ళ పేరు రాయండి. వాళ్ళు ఎంత అమౌంట్ ఇవ్వాలి అన్నది ఆ పేరు కింద రాయండి. ఇక ఆ తర్వాత సుప్రీం పవర్ రాయండి, ఆ కింద సక్సెస్ రాయండి, ఆ కింద 357537 రాయండి. వీళ్ళు నాకు ఇంత డబ్బు ఇవ్వాలి, ఇవ్వట్లేదు, మొండికేస్తున్నారు, తిప్పిస్తున్నారు, నా డబ్బు నాకు వచ్చేలా చెయ్యి అంటూ యూనివర్స్కి ఒక్కసారి thanks చెప్పుకోవాలండి. కృతజ్ఞతలు అన్నది చెప్పుకోవాలి. మన ఇంటి దేవుడికి చెప్పుకోవాలి, మన కులదైవానికి చెప్పుకోవాలి, అమ్మా నాన్నలకి చెప్పుకోవాలి, యూనివర్స్కి కూడా thanks అన్నది చెప్పుకోవాలి. మనకు జరిగిపోయింది అని మనం ఇమాజిన్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ switch words, anjelnumers పని చేస్తాయండి. మాకు ఇది జరిగిపోయింది అని మనం గ్రాటిట్యూడ్ చూపించాలి, కృతజ్ఞత చూపించాలి. ఖచ్చితంగా మనకు నిజం చేసి చూపిస్తాయి. మీరు ఇలా గనుక ఎంత అమౌంట్ కావాలో మనసులో అనుకుని ఇలా గనుక రాశారంటే కేవలం 24 గంటల్లో మీరు కోరుకున్న అమౌంట్ మీకు చేరుతుంది. తప్పకుండా ఎవరికైతే డబ్బు అవసరం ఉంటుందో వాళ్ళు ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.